నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వలీ భాషా కుటుంబాన్ని పరామర్శించిన మంత్రి కందుల దుర్గేష్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో ఇటీవల దారుణ హత్యకు గురైన వంట మాస్టర్ వలీ భాషా కుటుంబాన్ని రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ ఈరోజు పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాధిత కుటుంబానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని, క్షణికావేశంలో ఓ కిరాతకుడు వలీ భాషాను హత్య చేయటంతో వారి కుటుంబం రోడ్డున పడిందని, భయభ్రాంతులకు గురైన వారి కుటుంబానికి రక్షణ కల్పిస్తామని, బాధిత కుటుంబానికి ఆసరాగా నిలిచేందుకు వారి కుమార్తెలకు ఉద్యోగ అవకాశం కల్పించేలా కృషి చేస్తామని, ప్రభుత్వం ద్వారా ఆర్థికపరమైన భరోసాను కల్పిస్తామని, బాధిత కుటుంబాన్ని చూస్తూ ఉంటే గుండె తరుక్కుపోతోందని అన్నారు. ఇటువంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా పోలీసులు కట్టుదిట్టమైన చట్టపరమైన చర్యలు చేపట్టాలని పోలీసులకు సూచించారు. బాధిత కుటుంబానికి యాభై వేల రూపాయల వ్యక్తిగత ఆర్థిక సహాయం అందించారు. బాధిత కుటుంబాన్ని పరామర్శించేందుకు రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్తో పాటు Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, Nidadavolu పట్టణ జనసేన అధ్యక్షులు Ranga Ramesh మరియు ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, ముస్లిం సోదరులు తరలివచ్చారు.
చార్జ్ షీట్ చేస్తాం. ఆల్రెడీ ఎఫ్ఎస్ఎల్కి పంపించాం సార్.
చేసేస్తేనే
పోస్ట్ మార్టం రిపోర్ట్ తీసుకున్నాము. అది ఎఫ్ఎస్ఎల్కి, ఫోరెన్సిక్ ల్యాబొరేటరీకి అనాలిసిస్కి పంపించాము. అది వచ్చిన వెంటనే within one month charge sheet file చేస్తాం సార్.
ఒకసారి ఫోన్ ఇయ్యి, నేను ఒకసారి ఎస్పీ గారు
అప్పుడే కత్తి తీసుకొని అప్పుడే వచ్చారు సార్.
అప్పుడే కత్తి తీసి అప్పుడే కత్తి తీసేయండి.
అప్పుడు కత్తి తీసుకొని వస్తే మమ్మల్ని ఇంకేం చేశారు, డాడీ మీద కరిచారని బాబు మావయ్య ఇంక కేసు పెట్టేశారు. ఇంకంతా ఆయన హ్యాండ్ ఓవర్లోనే పెట్టారు సార్ మాకు.
మీరు చూసారండి బాబు.
ఆ, అంతా ఆయన హ్యాండ్ ఓవర్లోనే సార్. అసలు మాకు అసలు మేము కూడా పెట్టలేదు సార్, ఆయనే అంతా చూసుకున్నారు సార్.
వాడు చాలా మంది వెనకాల ఉన్నారంట సార్, బయటికి తీసుకోవాలని చూస్తున్నారంట సార్. మీరే చూడాలి సార్. వాడు వస్తే మేము చచ్చిపోతాం సార్.
ఏమి లేదమ్మా, మీకు ఒకటే చెప్తున్నానమ్మా, మీకు జరిగిన మీకు జరిగిన అన్యాయానికి మేము పూర్తిగా మీకు సపోర్ట్గా నిలబడతాం.
మేము అంటున్నాం సార్, మేము ఎలాగో చచ్చిపోతాం సార్. అసలు
ఏది ఏమొచ్చినా ఏది అన్నొచ్చినా ఒక తండ్రిని కోల్పోయినటువంటి ఆడపిల్లలు, భర్తను కోల్పోయినటువంటి భార్య, వీళ్ళకి వచ్చేటువంటి బాధ ఏంటో నాకు తెలుసు.
ఉండాలి సార్, మనకి మీరే ఉండాలి.
అది ఎటువంటి పరిస్థితుల్లో మీకు వ్యతిరేకంగా ఎవరు చేసినా వాళ్ళని ఎవరిని ఉపేక్షించాం. మన జాబ్ మేళ అందరూ కూడా మాట్లాడాలి, అందరూ కూడా మాట్లాడాలమ్మా. ఒకటి మాత్రం మీకు మా ఒకటి మాత్రం మీరు నమ్మండి, ఎటువంటి పరిస్థితుల్లో కూడా కఠినమైన శిక్ష
అన్నా ఒకసారి మాట్లాడుతున్నా.
మీకు మీకు ఇతరత్ర మీ మామయ్య గారికి కానీ ఎవరికి కానీ ఇబ్బంది లేకుండా ఎవడైనా వెనకాల ఉంటే వాళ్ళని కూడా పట్టుకునేలాగా
మీది కాదా వాటిది? మీది కాదా? నువ్వు ఉండేది ఎక్కడ కదా? ఎక్కడ?
సిఐ గారు వీళ్ళకి బాగా ప్రొటెక్షన్
లేదు సార్, నేను ఖచ్చితంగా ఇచ్చాను సార్. ఇప్పుడు వాళ్ళు అన్నట్టు ఇంకా ఎవరైనా ఉన్నారేమో అని కూడా అదంతా వెరిఫై చేసి నేను అది చేస్తాను సార్.
చేయండి. నేను ఎస్పీ గారితో మాట్లాడేది కూడా చెప్తాను.
ఎట్టి పరిస్థితి అదే సార్ చెప్తాను సార్.
చెప్తాను మీకేమ్మా ఏం పర్లేదు, ఏ క్షణమైనా సరే మీరు నాకు ఫోన్ చేయొచ్చు.
వాడి వెనకాల
మా ఆయన గారు
సార్, ఒకసారి
ఎవరో ఉన్నారంట సార్, ఉరికించాలని చూస్తున్నారంట.
మా ఆయన గారు ఎక్కడున్నారు ఏంటో అన్ని కనుక్కునే అడుగు చేశాడండి.
పోతాం సార్ అంటున్నాం సార్. మీకు ఈ వీధిలో బయట రాత్రి వచ్చేసరికి నిలబడాలంటే భయం వేసేస్తుంది సార్ మనకి.
అంత నరకంగా నా గుమ్మంలో పడేసాడండి.
బయట రావాలంటే చాలా భయం వేస్తుంది సార్. అసలు రాలేకపోతున్నామండి మేము. ఇంతమంది ఆడపిల్లలు ఎలా రావాలి?
ఏ కంగారు పడకండి. లేదు మీకు మీకు పూర్తి ప్రొటెక్షన్ ఉంటాం అమ్మ. అమ్మ మీరు మీరు
ఇంకో ఆడపిల్ల ఏడవకూడదు సారు. ఇప్పుడు ఇది అయ్యింది కానీ కాదు, చాలా మంది ఉన్నారు ఆడపిల్లలు ఊళ్ళో. నా మా ఆయన కాదు, ఈ ఆడపిల్ల కూడా ఈ బాధ రాకూడదు.
పొద్దున్న జనం ఉంటే మేము ఇలా ఉంటున్నామండి, మాట్లాడుతున్నాం. సాయంకాలం అయ్యేసరికి భయం
ఏ ఊళ్ళో అయినా ఎవరైనా
ఏం ఏమిటి
వచ్చేస్తుందండి మనకి.
ముస్లిమ్స్ అయినా హిందూ ఎవరైనా కూడా ఇలాంటి దారి ఎవరికి
మనం ఏమన్నా సీఏ గారు మనం ఏమన్నా ఇక్కడ
నేను ఇది చేస్తాను
రాకూడదు.
నైట్ గార్డ్ అమ్మ ఇక్కడ పోలీస్ గార్డు కూడా పెట్టిస్తాను.
అందరూ ఒకటే.
బయటికి కూడా పెట్టలేకపోతున్నాం సార్ అడుగు అసలు మేము.
ఇంటికి వీళ్ళ ఆయన గారే మాకు ఇదిగా ఉండేవారండి.
నాలుగు రోజులు మీరు ధైర్యంగా ఉండండి. ఇక్కడ మీకు ప్రొటెక్షన్ కూడా పెట్టిస్తాను.
ఎవరు
నైట్ టైం ఇక్కడ ఎవరో ఒకరు గార్డు ఉండేలా మీరు ఏం కంగారు పడక్కర్లేదు.
సార్. సార్
మా మామని ఎలా చంపేసి ఆయన కూడా అలాగే చంపేయాలి సార్.
ఆయన డ్యూటీకి వెళ్ళేవారండి, డ్యూటీకి కూడా వెళ్ళడానికి భయపడుతున్నారండి. అసలు ఎక్కడికి
ప్రతి వీధిలో ప్రతి ఒక్కళ్ళు మా డాడీ ఉన్నారన్న ధైర్యంతో ఉండేవారు.
భయం వచ్చిందండి మనసులో, ఒక రకమైన జడుపు వచ్చేసిందండి వీళ్ళకి.
అదే వచ్చేస్తుంది కదా మరి పాపం. ఏమీ అలాంటి ఏమీ తెలియని
అటువంటి కళ్ళారా చూశారు కదండి. అవునండి.
ఈ రెజ్యూమ్ నేను తీసుకున్నమ్మా, నేను పెట్టేస్తాను. ఇది ఎవరిది? ఇది
మామూలుగా నిన్న కలెక్టర్ గారు హాస్పిటల్ నుంచి వచ్చి ఇచ్చిందండి.
ఇప్పుడు కలెక్టర్ గారు కూడా వస్తున్నారు, నేను మాట్లాడతాను.
టెన్ డేస్ నుంచి తిరుగుతున్నారంట సార్ వాళ్ళు. ఆ వీధిలో కూర్చొని, ఈ వీధి స్ట్రైట్ ఇల్లు ఉంది సార్, అక్కడ టెన్ డేస్ నుంచి తాగుతూ అలా కూర్చున్నారంట సార్.
అదే రెక్కీ చేసాడు, రెక్కీ చేశాడు, రెక్కీ చేశాడు.
ఈ వీధిలో టెన్ డేస్ నుంచి తిరుగుతున్నారు సార్ వాళ్ళు.
మాకు తెలియలేదు సార్ అసలు ఇంత కూడా బయటికి.
మేము ఇన్ని రోజులు తిరుగుతుంటే ఎందుకు వచ్చాడు, ఎందుకు తిరుగుతున్నారని తెలుసు కదా, మేము ఇలా చేశాడు అనుకోలేదు సార్ మేము.
మీకు కొంత పార్టీ నుంచి, మన పార్టీ నుంచి ఒక యాభై వేలు ఇస్తున్నాం, మీకు దగ్గర పెట్టుకుని ఉంటే చిన్న చిన్న ఖర్చులకు ఉపయోగపడతాయి. పిల్లల్ని ఏదో రకంగా సెటిల్ చేసి బాధ్యత తీసుకుంటాం. మీ కుటుంబానికి రక్షణ ఉండేలా చూస్తాం. ఏ విధంగా మీకు ఇబ్బంది లేకుండా చూస్తామా. పోయిన ప్రాణాన్ని తిరిగి తీసుకురాలేం కానీ ఇతరత్ర మీకు అన్ని రకాలుగా మేము పూర్తిగా సపోర్ట్గా ఉంటాం.
మీరు వస్తారని చూస్తున్నాం సార్,
చూస్తున్నాం సార్.
సారు
మిమ్మల్ని చూసి
మీ
దేవుళ్ళలాగా వచ్చేసారు
మాట్లాడదామని చూస్తున్నాం సార్
లేదమ్మా,
మీరు,
మేము.
మీరే మీ చేతుల్లోనే ఉంది
చెప్పాం కదమ్మా, తప్పమ్మా.
మీరే చూడాలి సారు.
సార్ అంతానే. అసలు తను మాత్రం బయటికి
అమ్మా నీకేం పర్వాలేదు, ఏ
మీతోనే
అసలు
రాకూడదు సార్.
మాట్లాడి మీరే సెటిల్
మానే కూడా మేము చూస్తాం. నీకేం
వస్తే మేము మమ్మల్ని
చేస్తారని అనుకుంటున్నాం సార్ మేమైతే.
ఏమి మీరు ఏం
చంపేస్తారని ప్లాన్
సారు
భయపడద్దమ్మా, మేము చూస్తాం.
లో ఉన్నారు సార్ అసలు.
అది రాకూడదు సారు. ఇంకో ఆడపిల్ల జీవితం ఎవరిదైనా పాడవకూడదు సారు.
ఇంకా ఆయన లేకపోతే మాకు ఇంకేమైపోతుంది సార్ అసలు.
నా పిల్లల జీవితాలు ఎలాగైనా పాడు చేసాడు.
ఆయనే అందరికీ పెద్ద ఆయన సార్ మాకు అసలు.
మాకు వీధిలో పడేసాడు సార్. ఎక్కడ ఉండేవాళ్ళు మాకే తెలుస్తారు. మా పిల్లలు లోపల ఎక్కడ ఉండేవాళ్ళో తెలియదు. నేను ఒక్కనే మా ఆయన అమ్ముకునేవాళ్ళు సార్. ఎలాగుంటారు కూడా ఎవ్వరికి తెలియదండి. మా పిల్లలు వీధిలో చిన్నపిల్ల పెద్ద పిల్ల ఎవరమ్మా మీకు ఇద్దరు ఆడపిల్ల అనేవారండి సార్.
అందరూ అసలు
అసలు మేము ఎప్పుడు
నేను కూడా చూశాను, నాకు తెలుసు.
అందరూ అదే అంటున్నారు సార్.
ఎలక్షన్ టైంలో నేను చూశాను.
చేశారని చూసి మా ధైర్యంగా ఉండండి, మేము తప్పకుండా అమ్మా, తప్పకుండా
మీరే ఉన్నారు సార్, మీరే అంతా చేయాలి సార్
మనకు థ్రెడ్
అస్సలు
మాకు.
ఉంది సార్, మీరే చూడాలి సార్.
ఫస్ట్ అందరినీ
మీకు ఏ
అసలు మీరు
పట్టుకొని అసలు ఆడ
ఇబ్బంది లేకుండా చూస్తాం.
ప్రొటెక్షన్ చూడాలి, ఇవ్వాలి సార్ మీరు.
అందరూ బయటికి ఎప్పటికీ రాకూడదు సార్.
అలాగే
ఆడు కఠిన శిక్ష పడినా పర్లేదు సార్, అదే పడాలి అనుకుంటున్నాం సార్ మేము.
పడాలమ్మా, పడాలి పడాలి పడాలి,
ఆడు అక్కడ చచ్చిపోవాలి, మెయిన్ ఆడు ఉండకూడదు, బతకూడదు సార్. వాడు బతికితే మేము చచ్చిపోతాం సార్.
మేము చచ్చిపోయాం సార్, మేము బతకం సార్ అసలు.
ఆడు బతకున్నా మేము చచ్చిపోతాం సార్. మాకంత భయంగా ఉంది సార్ ఆడు బతుకున్నా కూడా అసలు.
ఏం పర్లేదు, ధైర్యంగా ఉండండి. మీరు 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 ధైర్యంగా ఉండండి. నేను తప్పనిసరిగా సపోర్ట్ చేస్తాను. ప్రభుత్వం సైడ్ నుంచి ఏం చేయాలో అన్ని రకాల సపోర్ట్ మీకు ఇస్తాం.
మీరే ఉన్నారు సార్, మీరే అన్ని
మీకు పోలీస్
మాకు ఇద్దరు
చూసుకోవాలి సార్.
సపోర్ట్ ఉంటుంది.
పిల్లలు సార్, ఈయనకి మీ ఆడపిల్ల సార్, మా బాబు సార్. మనకి
చిన్న పాప,
అందరూ ఆయన మీదే డిపెండ్ అవుతారు సార్.
మీరు ధైర్యం చెప్పండి. అక్రమ్ గారు మీరు కూడా కొంచెం ధైర్యం అది చెప్పి మేము తప్పకుండా ప్రొటెక్షన్ ఇప్పిస్తాం. సిఐ గారు కూడా చెప్పాను, గార్డులు పెడతారు ఇక్కడ, ఇక్కడ పెడతారు, ఈవినింగ్ ఉండిలో పెడతారు, మీ ప్రొటెక్షన్ ఉంటుంది.
ఈవినింగ్ పెడతాను సార్, పెడతాను
ఎస్పీ గారితో మాట్లాడి ఛార్జ్ షీట్ వేయించి తొందరగా బెయిల్ రాకుండా చేద్దాం.
చేస్తాను సార్.
అసలు ఎప్పటికీ
విత్ ఇన్ వన్
ఇతరత్ర మీ
రాకూడదు సార్.
మంత్లో ఛార్జ్ షీట్ ఫాస్ట్ ట్రాక్ కోర్టులో ఫాస్ట్ ట్రాక్ కోర్టులో చేసి.
ఇద్దరికి మీ మీ ఇద్దరికి జాబుల విషయం కూడా నేను తప్పకుండా ప్లాన్ చేస్తాను.
Thank you so much sir, మీరే ఉన్నారు సార్.
వలీ భాష వంటలు చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తూ ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళని జాగ్రత్తగా చదివించుకుని, వాళ్ళు ఒక అమ్మాయి అయితే బీటెక్ కంప్లీట్ చేసింది, ఒక అమ్మాయి డిగ్రీ కంప్లీట్ చేసింది. ఒక కుటుంబం చక్కగా ఒకళ్ళు గొడవ లేకుండా ఉన్నటువంటి సందర్భంలో ఒక దుర్మార్గుడు, కఠినాత్ముడు, ఒక దుర్మార్గుడైనటువంటి వ్యక్తి చేతిలో ఇలా జరగటం అనేటువంటిది ఎవరు కూడా ఎంత గుండె అందరికీ కూడా తడిచిపోయే పరిస్థితి వచ్చింది. ఆ పిల్లల్ని చూస్తూ ఉంటే, భార్యని పిల్లల్ని చూస్తూ ఉంటే, ఆ పిల్లలిద్దరూ కూడా ముక్కుపచ్చలారిన పిల్లలు, వాళ్ళని ఇలా హింసించి ఈ రకంగా చేయటం అనేది దుర్మార్గమైన హేయమైన చర్య. మేము నూటికి నూరు శాతం కూడా ఎవరైతే దీనికి కారకుడయ్యాడో వాడికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా చట్టపరంగా జరగాల్సిన సంపూర్ణమైన శిక్ష పడేలాగా మేము తప్పనిసరిగా ప్రయత్నం చేస్తాం. ఎస్పీ గారితో మాట్లాడుతున్నాను. సిఐ గారు కూడా ఈ విషయంలో చాలా యాక్టివ్గా ఆయన పాత్ర తీసుకుని చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వాళ్ళకి ప్రొటెక్షన్ కల్పించాల్సిన బాధ్యత కూడా ఉంది. అదేవిధంగా పోలీసులకి నేను చెప్పడం జరిగింది, వీరికి ప్రొటెక్షన్ కల్పించమని, రాత్రి ఇక్కడ గార్డును పెట్టమని, వాళ్ళు భయపడుతున్నారు. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా వారు కొంత ధైర్యం ప్రొటెక్ట్ చేయాలి. అదేవిధంగా ఇద్దరు కూడా చదువుకున్న అమ్మాయిలు కనుక వారికి ఏదో రకమైనటువంటి ఉద్యోగ హామీ కల్పించే విధంగా కూడా నేను ప్రయత్నం చేస్తాను, చేసి వాళ్ళని స్థిరపరుస్తాం. ఎందుకంటే పాపం తండ్రి తీసుకొచ్చినటువంటి కొద్దిపాటి ఆదాయం మీద ఆధారపడినటువంటి కుటుంబం అది. ఆ తండ్రి వంటలు చేసుకుని ఆ పిల్లల్ని అంత చక్కగా చదివించాడు ఆయన. అటువంటి మంచి వ్యక్తికి ఇలా జరగడం అనేది మా అందరికీ కూడా హృదయం ద్రవిస్తున్నటువంటి సందర్భం. ఆ కుటుంబానికి మేము సంపూర్ణమైనటువంటి రక్షణ కల్పిస్తామని, సంపూర్ణంగా ఉంటామని, పోయిన ప్రాణాన్ని తిరిగి తీసుకురాలేం కానీ ఇతరత్రా కుటుంబానికి ఏది అవసరమో అవన్నీ కూడా దగ్గరుండి మేము చూస్తామనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎంతకంటే ఈ సమయంలో మాట్లాడడానికి మాటలు కూడా రావటం లేదు. ఆ పిల్లలిద్దరూ చక్కగా జీవితంలో స్థిరపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తల్లి కూడా పాపం ఆరోగ్యం బాగోదట, ఆవిడ కూడా సంపూర్ణ ఆరోగ్యం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మా, మీకు తప్పకుండా మేము ప్రొటెక్షన్గా ఉంటాం, మీరు ఏమి ఇబ్బంది పడకండి.
చాలా సీరియస్.